Welcome to MASS T V. జనవరిలో సమగ్ర శిక్ష ఉద్యోగుల జేఏసీకి ప్రభుత్వంలో జరిగిన సమ్మె ఒప్పందం మేరకు జీవోలు, సర్క్యులర్లు, హెచ్ఆర్ పాలసీ, మినిమం టైం స్కేల్పై తక్షణ కమిటీ ఏర్పాటు కోరుతూ A P Samagra Shiksha contract and outsourcing part time employees federation J A C ఆధ్వర్యంలో కాకినాడ టీచర్స్ హోం నందు జిల్లా జేఏసీ చైర్మన్ చంటిబాబు అధ్యక్షతన ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా హాజరైన జేఏసీ రాష్ట్ర చైర్మన్ కాంతారావు, జేఏసీ అధ్యక్షుడు ఏవి నాగేశ్వరరావు మాట్లాడుతూ ప్రభుత్వంతో ఒప్పందం జరిగి పదకొండు నెలలు గడుస్తున్నా ఒప్పందంలో అనేక అంశాలపై అధికారిక ఉత్తర్వులు విడుదల కావాల్సి ఉందని, ఈలోపు నిత్యావసర ధరలు, కరెంటు బిల్లులు, ఇంటి అద్దెలు విపరీతంగా పెరిగి కుటుంబాలను ప్రోత్సహించడం భారంగా మారిందన్నారు. మరోవైపు డ్యూటీ సమయం కూడా సాయంత్రం ఐదు గంటల తర్వాత జూమ్ మీటింగులు పెట్టి పర్సనల్ విషయాన్ని కూడా వ్యవహరిస్తున్నారని, అన్ని జిల్లాల కంటే ముందుండాలంటే టార్గెట్ పెట్టి మహిళా ఉద్యోగులను కూడా చూడకుండా చిరుద్యోగులను రాత్రి వరకు పనిచేస్తూ కాంట్రాక్ట్, అవుట్సోర్సింగ్, పార్ట్ టైం ఉద్యోగులను బానిసల కంటే దారుణంగా ట్రీట్ చేస్తూ వేధిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి చెక్కల రాజ్ కుమార్, జిల్లా జేఏసీ ప్రధాన కార్యదర్శి నాగమణి, కోశాధికారి పి రాజు, ఐఈఆర్టీ జిల్లా అధ్యక్షులు దుర్గాప్రసాద్, నాగార్జున, పార్ట్ టైం ఉద్యోగుల నాయకురాలు Mahalakshmi, Gangadhar, accountant A Sai Kiran, Srinivas, C R P రాష్ట్ర నాయకులు రామ్జీ, జిల్లా అధ్యక్షులు టి మీరా సాహెబ్, తూర్పుగోదావరి జిల్లా నాయకులు రామ్మోహన్, జిల్లా నలుమూలల నుండి సమగ్ర శిక్ష ఉద్యోగులు పాల్గొన్నారు.
వాళ్ళని కూడా తిరిగి విధుల్లో పెట్టించుకున్నాం, వాళ్ళు కూడా సమ్మె వేతనాలు తీసుకున్నారు. కాబట్టి సమ్మె చేయడం వల్ల ఉద్యోగాలు పోతాయనేది మనలో అవగాహన లేని వాళ్ళు మాట్లాడే మాటలు, లేదా మన సమ్మె విచ్ఛిన్నం చేయడానికి పన్నిన కుట్రలు. ఇది మనం అర్థం చేసుకోవాలి మొట్టమొదటి. ఇక రెండో అంశం, పోరాటం చేస్తే ఫలితం ఉండదు. ఇది కూడా వాస్తవం కాదు. ఎందుకు వాస్తవం కాదు? ఒకప్పుడు మనకి ఏడాది పొడుగునా జీతాలు వచ్చేవా ఎస్ఎస్ఏలో? ఎకడమిక్ ఇయరేగా, సమ్మర్లో జీతాలు వచ్చేవి కాదు కదా. దాన్ని మనం మార్చుకున్నామా మార్చుకోలేదా? ఇది సంఘంగా మనం పోరాడి సాధించుకున్నామా? ఇబ్రహీంపట్నంలో పెద్ద ఎత్తున ఉద్యమించి దా లేకుండా సాధించుకున్నామా? పోరాటం చేసిన తర్వాతే సాధించుకున్నాం. మన ఐఆర్పీలు ఉమ్మడి రాష్ట్రంలో మొత్తం అందరినీ కూడా కాంట్రాక్ట్లో మార్చడానికి ప్రయత్నం చేసినప్పుడు ముప్పై ఎనిమిది రోజుల పాటు సమ్మె నిర్వహించి వాళ్ళు కాంట్రాక్ట్లోకి మారకుండా ఆపుకోగలిగాం. ఈ పోరాటాలు ఎస్ఎస్ఏలో కొత్త కాదు, మాకు అసలు కొత్త కాదు అని నేను చెప్పదలుచుకున్నాను. ఏం చేస్తే ఉమ్మడి రాష్ట్రంలో పోరాటాన్ని మనం నిర్వహించాం ముప్పై ఎనిమిది రోజుల పాటు. అంటే ఇది మనలో చాలా మందికి తెలియదు. కేజీబీవీలో కలెక్టరేట్లు అరెస్టులు కూడా చేయించారు మన పోరాటంలో కరీంనగర్ అక్కడ. అయినా దానికి నిలబడి మన పోరాటాన్ని నిర్వహించాం కేజీబీవీలో ఉమ్మడి రాష్ట్రం.
ఇవాళ ఎస్ఎస్ఏలో ఇది మొదటి సమ్మె కాదు, మీకు చెప్పదలుచుకున్నది ఇది మొదటి పోరాటం కూడా కాదు. పార్ట్ టైం ఇన్స్పెక్టర్ రిక్రూట్మెంట్ జరగకపోతే అసలు అనే ఎవరైతే ఉన్నారో అన్ఎంప్లాయీస్ ఉన్నారో పీటీఐ పోస్టులు నింపాలని చెప్పి మనం అక్కడ హైదరాబాద్లో లాల్ బహదూర్ స్టేడియం ఎదురున్న ఎస్పీడీ ఆఫీస్ ముట్టడి చేసాం ఉమ్మడి రాష్ట్రంలో. కాబట్టి అనేక పోరాటాలు మనం నిర్వహించాం. అయితే ఈ పోరాటాల గురించి తెలియని వాళ్ళు, ఈ పోరాటాల అవగాహన లేని వాళ్ళు, భయపడే వాళ్ళు, పిరికి పందలు మనలో చిచ్చు పెట్టడానికి ప్రయత్నం చేసి ఈరోజు కూడా కొనసాగుతారు కావాలని మన ఐక్యతను విడగొట్టడానికి. కాబట్టి ఈ భ్రమల్లో మనం పడకుండా మన ఐక్యతను కాపాడుకుంటూ మన భవిష్యత్తులో ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. సమ్మె సందర్భంగా మనం ఒప్పందం చేసుకున్నాం. ఈ ఒప్పందం తాలూకు పాయింట్లు మీకు అందరూ కూడా పంపించారు, మినిట్స్ కాపీ. ఏ ఏ అంశాలు ఉన్నాయి మీరు ఎవరో ఒకరు చెప్పగలరా? చెప్పండి, ఏమేమి ఉన్నాయి అంశాలు దాంట్లో? ఈ ఒప్పందంలో ఉన్న అంశాలు ఏమిటి? అమలుపై మూడు పిఎఫ్ అమలు చేస్తాం, ఈఎస్ఐ దాంట్లో పిఎఫ్ అమలు చేస్తాం. ఇది అయిన తర్వాత నాలుగు కాంపాషనేట్ అపాయింట్మెంట్, ఐదు నియామకాలలో వెయిటేజ్, ఆరు ఐఆర్పీలకు సంబంధించి ఐఆర్పి అనే డిజిగ్నేషన్ టీచర్ల కింద ప్రతిపాదించట్లేదు కాబట్టి మాకు టీచర్ డిజిగ్నేషన్ కావాలి అని దాని మీద ఐఆర్పి. సిఆర్పీలు ఏదైతే ఉందో దానికి సంబంధించి ఇప్పుడు ఏదో మొబైల్లో మండలంలో పెట్టారు, ఇది కాకుండా టీచర్ల కింద అదే సిఆర్పీల కింద పరిగణన తీసుకోవాలి. ఇక అయిన తర్వాత పార్ట్ టైం ఇన్స్ట్రక్టర్లకు సంబంధించి ఏదైతే ఉందో ఇది పార్ట్ టైం కాదు, ఫుల్ టైం కింద మార్చాలి, డిజిగ్నేషన్ కూడా మార్చాలి. ఈ ఇన్స్ట్రక్టర్ అనుకుండా దాన్ని దాన్ని ఏమైనా అంగీకరించారు, మనకి వొకేషనల్ టీచర్ కింద మేము మారుస్తామని చెప్పి అంగీకరించారు. అట్లాగే ఇప్పటికే కొంతమంది డైలీ వేజ్లో రకరకాల పేర్లతో పనిచేస్తూ ఉన్నారు, గెస్ట్ల కింద ఇదంతా కూడా వాళ్ళందరికీ కూడా వెయిటేజ్ ఇవ్వడానికి వెయిటేజ్ ఇవ్వడానికి ఖాళీలు చాలా ఉన్నాయి, ఉన్న వాళ్ళ మీద వర్క్ లోడ్ పడుతుంది కాబట్టి ఆ ఖాళీలన్నీ కూడా భర్తీ చేస్తాం. ఇవన్నీ కూడా మనం సమ్మె సందర్భంగా చేసుకున్న ఒప్పందాలు. ఒప్పందాలు వీటినన్నింటినీ కూడా మనం అమలు చేయించుకోవాలంటే అమలు చేయించుకోవడానికి అవసరమైన విధంగా మన నిర్మాణాన్ని పటిష్టం చేసుకోవాలి.